నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు న్యూమరాలజీకి సంబంధించి చాలా వీడియోస్ మన ఛానల్లో ఆల్రెడీ చేసున్నాం. మీ అందరికీ సుపరిచితులు. చాలా విషయాలు మొబైల్ నెంబర్స్కి సంబంధించి, అలాగే లక్కీ నెంబర్స్కి సంబంధించి, డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ఇలా చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, మన ఛానల్లో ఉన్నాయి. అన్నీ వాచ్ చేయండి. మీ అందరికీ సుపరిచితులే విశ్వక్సేన్ గారు, ప్రముఖ యోగా గురు, money power master, numerologist. So తన్నడిగి ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. లక్కీ నెంబర్స్ గురించి తెలుసుకునే ముందు ఈ మధ్య కాలంలో చాలా మంది ప్రముఖులు, సినీ ప్రముఖులు అనుకోవచ్చు, రాజకీయ ప్రముఖులు అనుకోవచ్చు, ఇలా చాలా మంది కరుంగులి మాల అనేది వేసుకుంటూ ఉన్నారు. ఎందుకు వేసుకుంటున్నారు? దాని వెనకాల ఉండేటువంటి రహస్యాలు ఏమిటి? అసలు ఏమి దాగుంది అందులో? ఆ మాల వేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఈ విషయాలన్నీ కూడా గురువుగారిని అడిగి తెలుసుకుందాం. సార్ నాతో పాటు ఉన్నారు. మీరు విశ్వక్సేన్ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తప్పకుండా మీకు అపాయింట్మెంట్ లభిస్తుంది. న్యూమరాలజీకి సంబంధించి లేదా లైఫ్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా కార్స్కి సంబంధించి, నెంబర్స్కి సంబంధించి ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో ఈ మధ్య కాలంలో ఈ కరుంగులి మాల అనేది వేసుకుంటూ ఉన్నారు, మీరు కూడా వేసుకున్నారు.
ఎస్,
సో కారణం ఏంటంటారు? ఏమిటి దాని వెనకాల ఉన్నటువంటి రహస్యాలు ఏమిటి? ఎందుకు వేసుకోవాలి? ముందు వేసుకున్నాక ఎలాంటి మార్పులు ఉంటాయి?
karungali mala అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది సెలబ్రిటీలు కానివ్వండి, బిజినెస్ మ్యాన్లు, విఐపీలు దీన్ని చాలా తరచుగా వాడుతున్నారు. ఇది ఎక్కువగా వైరల్ అవుతూ ఉంది. ఎందుకు చాలా కాలం నుంచి ఉంది karungali mala, కానీ ఈ మధ్య కాలంలోనే ఎందుకు పాపులర్ అయింది ఈ మాల అంటే, మనకు తమిళ్ సూపర్ స్టార్ అయినటువంటి ధనుష్ గారు ఈ మాల వేసుకోవడం జరిగింది. ఈ మాల ఎక్కువ ప్రాముఖ్యత ఎక్కడి నుంచి వచ్చిందంటే, పాతాళ చెంబుమురుగన్ టెంపుల్ తమిళనాడులో దుండిగల్ ప్రాంతంలో ఉంటుంది టెంపుల్.
ఓకే.
ఈ టెంపుల్లో అక్కడ ప్రసాదంగా మనకు స్వామివారి మెళ్ళో వేసి మాల ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఈ మాల వేసుకోవడం ద్వారా మీ లైఫ్లోకి మీరు సక్సెస్ని ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చండి.
ఓ
మెయిన్గా ఈ మాల మీరు చూడండి, ధనుష్ గారు వేసుకున్నారు ఈ మధ్య కాలంలో, తమిళ డైరెక్టర్ లోకేష్ కనకరాజన్ గారు వేసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నారు, నాగబాబు గారు వేసుకున్నారు, ఇలా చాలా మంది సెలబ్రిటీలు వేసుకుంటూ ఉన్నారు. అయితే సామాన్యుల చూపు కూడా ఈ మాల మీద పడుతుంది. అసలు ఎందుకు ఈ మాల వేసుకుంటే మనకి ఏం జరుగుతుంది అంటే, ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక మాల వేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తిలో మార్పు వస్తుంది.
వేసుకోవాలి. అవును.
మనం గతంలో కూడా చాలా మాలలు ఉపయోగించి ఉంటాం. తులసి మాల కావచ్చు, రుద్రాక్షలు కావచ్చు, స్ఫటిక మాలలు కావచ్చు, crystals, different type of crystals వాడి ఉంటారు. వాటికి లేని ప్రత్యేకత వీటికి ఎందుకంటే దీనికి కొంత మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఎందుకు వచ్చి
దీన్ని ఎబోనీ ప్లాంట్ నుంచి తయారు చేస్తారు. ఒక నల్ల తుమ్మ చెట్టు జాతికి సంబంధించిన బెరడు నుంచి తయారు చేస్తారు. అయితే ఇదేంటి అంటే ఆయుర్వేదిక్ మెడిసినల్ వాల్యూస్ ఎలా ఉంటాయంటే, మన బాడీ మీద గనక ఈ మాల మనం వేసుకున్నప్పుడు డైరెక్ట్గా నేచర్ నుంచి కొంత కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునే పవర్ ఉంటుంది. ఎందుకంటే మనకుండే ఎనర్జీ కంటే కాస్మిక్ ఎనర్జీ పవర్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మాల మనం ఎప్పుడైనా వేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది మన బాడీలో? చాలా మందికి ఇదే డౌట్ ఉంటుందండి. అంటే మీరు ఫైనాన్షియల్గా సక్సెస్ అవుతారా, ప్రొఫెషనల్గా సక్సెస్ అవుతారా, ఫ్యామిలీలో ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉంటే మీరు వాటి నుంచి బయటపడతారా అనేది చాలా మందికి డౌట్ అండి. మెయిన్గా మనం ఎప్పుడైనా కరుంగళి మాల వేసుకుంటే అండి, మెయిన్ నరదృష్టి నుంచి కాపాడబడుతుందండి.
ఓకే.
చాలా మంది మనం సక్సెస్ అవుతున్నామంటే మనం ఎదగకూడదని చాలా మంది కోరుకుంటూ ఉంటారు. దాన్ని నరదృష్టి అని అంటారు. కాబట్టి ఎదుటి వ్యక్తి యొక్క నెగిటివ్ చూపు మీ మీద పడకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
రైట్.
వేరే వ్యక్తి ఎప్పుడైనా వాళ్ళు డెవలప్ అవ్వకుండా కోరుకుంటారు, కానీ వాళ్ళతో పాటు మీరు డెవలప్ అవుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేరు. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే మీరు ఎదగకుండా ఉండాలి అని మీ మీద ఎప్పుడు ఏడుస్తూ ఉంటారో వాళ్ళ యొక్క నెగిటివ్ ఫ్రీక్వెన్సీ మీ బాడీ మీదకి రానివ్వకుండా కాపాడుతుంది. కాబట్టి మెయిన్ నరదృష్టికి చాలా బాగా పనిచేస్తుంది. వీటితో పాటు బ్లాక్ మ్యాజిక్, చాలా మంది ఎవరైనా మాకు చెడు చేశారేమో, మాకు చెడు తలంపు చేస్తున్నారేమో అని ఇటువంటి చేతబళ్ళు కానివ్వండి, బాణామతి, ఇటువంటి బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ మీ మైండ్లో ఉన్నా కూడా ఆ ఫ్రీక్వెన్సీ రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ మీ దగ్గరికి రాదు. ఇంకోటి ఏంటి అంటే ఆరా ఎనర్జీ అండి. మనము చూడండి, ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, ఉద్యోగ వ్యాపార సంతాన సమస్యలు ఉన్నా కూడా మెయిన్గా వీటన్నింటికి కారణం ఏంటి అంటే మన బాడీ చుట్టూ ఆవరించి ఉన్న ఆరా లెవెల్స్, ఆరా ఎనర్జీ అంటారు దీన్ని. అంటే మనం ఒక దేవుడి ఫోటో చూసినప్పుడు దాని వెనుక ఒక లైటింగ్ ఉంటుంది చూడండి, దాన్నే ఆరా అంటారు. ఈ ఆరా ఎప్పుడైతే మీకు తగ్గిపోతూ ఉంటుందో మీ సమస్యలన్నీ పెరుగుతూ ఉంటాయి. ఈ సమస్యలు పెరుగుతున్నప్పుడు మీరు ఏ డెసిషన్స్ తీసుకున్నా కూడా ఆ డెసిషన్ ఫెయిల్ అవుతూ ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటారు, మేము బాగానే కష్టపడుతున్నాం కదా, మళ్ళీ ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? మీ ఆరా లెవెల్స్ అంటే ఎనర్జీ లెవెల్స్ తగ్గాయి. ఎప్పుడైతే మీరు కరుంగళి మాల వేసుకుంటారో మీ ఆరా లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. మీరు తీసుకునే ప్రతి డెసిషన్ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా యాంగ్జైటీ అండి. ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో చాలా మంది మీరు గమనించండి, ఎక్కువగా ఇంటర్నెట్ కానివ్వండి, సిస్టమ్ ముందు కూర్చొని కానివ్వండి, సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువగా కంప్యూటర్స్ ముందు కూర్చొని చేసే పనులే ఉన్నాయి. వీటి ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి యాంగ్జైటీ పెరిగిపోతుంది, ఒత్తిడికి ఎక్కువగా గురవుతున్నారు. మీరు ఎప్పుడైతే ఒత్తిడికి గురవుతున్నారో సరైన డెసిషన్స్ తీసుకోలేరు. దాని నుంచి మీకు కాపాడుతుంది. అంటే మీ యాంగ్జైటీని, ఒత్తిడిని దూరం చేసి మానసిక ప్రశాంతతని పెంచుతుంది. ఏ వ్యక్తి అయితే మీరు ప్రశాంతంగా ఉండి ఎటువంటి డెసిషన్ చేశారో ప్రతి వర్క్లో మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి మెయిన్ ఉపయోగాలు ఇవ్వండి. కొంతమందికి ఈ మధ్య కాలంలో మీరు చూడండి, సంతాన సమస్య చాలా ఎక్కువగా ఉందండి, సంతానలేమి.
కారణం ఏమిటంటే జెంట్స్‌లో ఎక్కువగా ఈ ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, వాళ్ళ లివింగ్ స్టైల్స్ కావచ్చు, వీటిని బట్టి స్పెర్మ్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది.
ఉమ్.
ఎవరైతే ఇలా స్పెర్మ్ కౌంట్‌తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారో ఇటువంటి వాళ్ళకి కూడా కరుంగళిమాల చాలా హెల్ప్ అవుతుంది.
ఉమ్.
స్పెర్మ్ కౌంట్‌కి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఎక్కువగా యాంగ్జైటీ, డిప్రెషన్‌లో ఉండడం. ఎప్పుడైతే మాల మీ బాడీ మీదకి వస్తుందో మీకు పీస్ లెవెల్స్ పెరుగుతాయి, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ స్పెర్మ్ కౌంట్ కూడా పెరుగుతుంది.
ఉమ్.
వీటి వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.
అయితే ఎవరెవరు వేసుకోవాలి, ఎవరు వేసుకోకూడదు, దీనికి రూల్స్ ఏంటి, ఆహార నియమాలు ఉన్నాయని అడుగుతారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా మీరు గమనించండి, మీ రుద్రాక్ష కానివ్వండి, తులసి మాల, స్ఫటికమాల మీరు వేసుకునే ముందు, ధారణకి ముందు కొన్ని రూల్స్ పాటించాలి.
ఉమ్.
సేమ్ కరుంగళికి కూడా అటువంటి రూల్స్ ఉంటాయండి.
ఓకే.
కరుంగళి మాల మీరు ఎప్పుడైనా వేసుకోండి, తిథి, నక్షత్రం, వారంతో ఏం సంబంధం లేకుండా కేవలం ట్యూస్డే రోజు మాత్రం వేసుకోండి.
ఓకే.
అది ఏ రోజైనా కావచ్చు, ఏ ముహూర్తమైనా కావచ్చు, మంగళవారం వేసుకుంటే వెరీ వెరీ పవర్ఫుల్.
ఉహు.
ఎందుకంటే పాతాళ శంభుమురుగన స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి ఏదైతే రోజు వస్తుందో ఆయనకు అదే రోజు వస్తుంది.
ఓ.
మంగళవారం రోజు చాలా బాగా కలిసి వస్తుంది.
ఉమ్.
కాబట్టి కరుంగళి మాల మీరు ఎప్పుడైనా సరే ట్యూస్డే వేసుకుంటే వెరీ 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 సక్సెస్ఫుల్ అండి.
ఓకే.
మీకు ఎక్కడైనా టెంపుల్ ఉంటే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి వేసుకోవచ్చు.
ఉమ్.
మా దగ్గర ఒరిజినల్ కంపెనీ మాలస్ కూడా లభిస్తూ ఉన్నాయి, అవి కూడా మీరు వేసుకొని చూడొచ్చు. ఎందుకంటే మేము ఆల్రెడీ టెంపుల్లో అర్చన చేయించిన మాలలు డైరెక్ట్ ఉంటాయి, మళ్ళీ మీరు దాన్ని అర్చన చేయించుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
అయితే లేడీస్ వేసుకోవచ్చు అని చాలా మంది అడుగుతుంటారండి.
లేడీస్ వేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ మాల వేసుకున్నాక ఎన్ని రోజులు ఉంచుకోవాలి అనేది కూడా ఒకటి డౌట్ ఉంటుంది.
ఎస్, అయితే లేడీస్ కూడా వేసుకోవచ్చు అండి.
చెప్పండి దానికి సంబంధించి.
కాకపోతే స్త్రీలకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండడం ద్వారా, అంటే పీరియడ్ సమయంలో ఈ కేవలం ఫైవ్ డేస్ మీరు తీసి పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత వేసుకోవచ్చు. వీటితో పాటు డౌట్ మీరు అడిగింది, మాల రాత్రి పడుకోబోయే ముందు తీసేయాలా లేకుంటే ఎన్ని రోజులు వేసుకోవాలని అడుగుతారండి.
ఉమ్. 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 ఉమ్.
లేడీస్ మాత్రం ఎవ్రీ మంత్ ఫైవ్ డేస్ తీసేయండి, కానీ gents three sixty five days twenty four into seven మెళ్ళోనే ఉంచొచ్చు.
ఉమ్.
నాన్ వెజ్ తినేటప్పుడు మరి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని అడుగుతారు చాలామంది. ఆహారానికి మాలకు ఎటువంటి సంబంధం లేదండి. ఎందుకంటే మీ బాడీ మీద ఆల్వేస్ ఉన్నప్పుడు, నిరంతరం ఉన్నప్పుడు మన బాడీలో కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ బయటకు వస్తూ ఉంటాయి, వాటిని ఇది రిమూవ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి రాత్రి పడుకోబోయేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఒకసారి మీరు వేసుకున్న తర్వాత ఇంకా తీసే అవకాశమే లేదు.
ఓకే.
కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చు అని అడుగుతారు.
ఉమ్.
దీంట్లో మోడల్స్ టైప్స్ ఉంటాయండి.
ఉహు.
పిల్లలకైతే సిక్స్ ఎంఎం అంటే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకైతే సిక్స్ ఎంఎం వాడొచ్చు.
పెద్దవాళ్ళకైతే ఎయిట్ ఎంఎం కానీ, వాళ్ళ బరువు ఎక్కువ ఉంటే వంద కేజీల పైన కనుకుంటే టెన్ ఎంఎం వాడొచ్చు. అంటే six mm, eight mm, ten MM వాళ్ళ ఏజ్ రీత్యా వాడితే చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి.
ఓకే.
కాబట్టి మాల వేసే ధారణ పరంగా కానివ్వండి, మనం ఎలా వేసుకోవాలి, ఎవరితో వేయించుకోవాలనేది ఎక్కడైనా టెంపుల్లో పూజ చేసుకొని వేసుకోవచ్చు.
ఎవరితో వేయించుకోవాలి? హ్మ్.
ఒరిజినల్ karungali మాల వేసుకుంటే చాలా మంచిది. మార్కెట్లో మీకు చాలా వరకు ప్లాస్టిక్ మాలలు ఉంటాయండి. సేమ్ ఒరిజినల్ లాగే కనిపిస్తుంది కానీ అది ప్లాస్టిక్ ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు ఒక మాల కొనేటప్పుడు ఒరిజినల్ ల్యాబ్ సర్టిఫికేట్ ఉంటేనే తీసుకోండి. ఎందుకంటే మీరు ఎన్నో ఆశలతో వేసుకుంటారు, కానీ అది ప్లాస్టిక్ అయితే మీరు కోరుకుంటున్న రిజల్ట్ మీ లైఫ్లోకి రావు.
అవును. రాదు. హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా karungali mala హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో మంచి సక్సెస్ని ఇస్తుంది.
హ్మ్.
ఒక వ్యక్తి ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా సాధించుకోగలుగుతాడు. మీరు ఆవేశంగా కానీ, కోపంలో కానీ, డిప్రెషన్లో ఉన్నప్పుడు నెగిటివ్ థాట్స్ మీలో ఉన్నప్పుడు ఆలోచనలు నెగిటివ్గానే వస్తాయి. కాబట్టి మీ ప్రొఫెషన్లో కూడా సక్సెస్ అయ్యే అవకాశం లేదు.
హ్మ్.
ఎప్పుడు మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచడానికి karungali మాల చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకోసమే కదా అందరూ సెలబ్రిటీలు దీన్ని వాడుతున్నారు. కాబట్టి మీరు కూడా వాడాలనుకుంటే సరైన నియమాలు పాటించి వేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
రైట్. చాలా చక్కటి వివరణ ఇచ్చారు మాలకి సంబంధించి. మీరు కూడా ఈ karungali మాల వేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి సంప్రదిస్తే తప్పకుండా మీకు ప్యూర్గా ఇప్పుడు ఏదైతే విశ్వక్సేన్ గారు చెప్పారో మాలకు సంబంధించి పూర్తి వివరాలు, అలాగే ఎప్పుడు వేసుకోవాలి, ఏమిటి ఒరిజినల్ మాల, దీనికి సంబంధించిన వివరాలు తెలుస్తాయి. ఇక వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు న్యూమరాలజీకి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.